Hello hi friends, welcome back to Nitin Shriyash Shriyan vlogs. ఈరోజైతే పల్లీలు పుట్నాల పప్పుతో అయితే చట్నీ చేశానండి. చట్నీ ఎలా చేశానో ఈ వీడియోని లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. చాలా ఫాస్ట్గా అయితే అయిపోతుంది. ఏ టిఫిన్లోకైనా చాలా టేస్ట్గా అయితే ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడైతే నేను పల్లీలు తీసుకున్నానండి, శనగపప్పు కూడా తీసుకున్నాను చట్నీకి. తగినంత పచ్చిమిర్చి, అలాగే కొద్దిగా చింతపండు అయితే తీసుకున్నాను. ఇప్పుడు స్టవ్ పైన కడాయిలు పెట్టుకొని పల్లీలు అయితే వేసుకొని వేపుతున్నానండి. అందులోనే లైట్గా అయితే ఆయిల్ వేసుకొని వేపుకోవాలి. పల్లీలు వేగిన తర్వాత కొద్దిసేపటి తర్వాత అందులోనే శనగపప్పు అయితే వేసుకోవాలి. శనగపప్పు కూడా మీడియం ఫ్లేమ్లో వేపుకోవాలి, తొందరగా అయితే వేగిపోతుంది శనగపప్పు. శనగపప్పు వేగిన తర్వాత అందులోనే పచ్చిమిర్చి అయితే వేసుకొని వేపుకోవాలి. పచ్చిమిర్చి సపరేట్గా అయితే ఏం వేపుకోవాల్సిన అవసరం లేదు, అందులోనే వేగిపోతుంది. ఎందుకంటే మనం మీడియం ఫ్లేమ్లో వేపుకుంటున్నాం కాబట్టి. ఇప్పుడు టేస్ట్కి సరిపడంత చింతపండు అయితే తీసుకున్నాం కదా, అది కూడా ఇందులో వేసుకొని వేపుకోవాలి. చింతపండు ఎంత వేగిన తర్వాత మిక్సీ అయితే పట్టుకోవాలండి చల్లారిన తర్వాత. ఇప్పుడైతే అదే కడాయిల్లో తాలింపు అయితే పెడుతున్నానండి. ఇప్పుడు ఇందులోనే సాస్వలు వేసుకుంటున్నాను. తర్వాత కరివేపాకు కూడా వేసుకొని వేపుకోవాలి. అందులోనే కట్ చేసి పెట్టుకున్న 2 ఎండుమిర్చి కూడా అయితే వేసుకుంటున్నాను. ఎందుకంటే నేను చట్నీలో ఆల్రెడీ పచ్చిమిర్చి అయితే ఎక్కువ వేసుకున్నాను కాబట్టి 2 ఎండుమిర్చి అయితే వేసుకుంటున్నానండి తాలింపుకి. తాలింపు పెడితే చట్నీ చాలా టేస్ట్గా అయితే ఉంటుందండి. అందుకనేసి తాలింపు అయితే పెడుతున్నాను చట్నీకి. చాలా టేస్టీగా అయితే ఉంటుందండి ఏ టిఫిన్ లేకైనా. ఇప్పుడైతే మనం వేపు పెట్టుకున్న పల్లీలు పుట్నాల పప్పు అయితే చల్లారిన తర్వాత మిక్సీ అయితే పట్టుకోవాలి. మిక్సీ అయితే పట్టుకున్నానండి. ఇప్పుడు మిక్సీ పట్టుకున్న చట్నీ మొత్తం మనం తాలింపులు అయితే వేసుకోవాలండి. నేనైతే ఆల్రెడీ స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాను. ఇప్పుడు ఇందులో చట్నీ అయితే వేసుకొని అందులోనే వాటర్ కూడా అయితే వేసుకోవాలండి. వాటర్ వేసుకొని ఒక 2 మినిట్స్ స్లిమ్లో పెట్టుకొని అలాగే ఉంచాలండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. తగినంత సాల్ట్ కూడా అయితే వేసుకోవాలి. చూసారా చట్నీ ఎంత బాగుందో. ఎవరైనా చాలా ఈజీగా అయితే చేసుకోవచ్చు అండి. ఫ్యామిలీస్ అయినా బ్యాచిలర్స్ అయినా చాలా సింపుల్గా అయితే అయిపోతుంది. ఎక్కువ టైం అయితే పడదు. ఒక 5 మినిట్స్ లోపే అయితే చట్నీ రెడీ అయిపోతుంది. చూసారండి, చట్నీ రెడీ అయిపోయింది. చాలా టేస్ట్గా అయితే ఉంటుంది. ఏ టిఫిన్ లేకైనా తినచ్చు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అలాగే చట్నీ ఎలా ఉందో కామెంట్ చేయండి. నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి.